Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల పాడి రైతులకు, గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. మీ పశువుల్లో కానీ గొర్రెల్లో కానీ నేను చెప్పబోయే లక్షణాలు మీరు ఎప్పుడైనా చూశారా? ఆ లక్షణాలు ఏంటో మీరు వినండి. మీ పశువులు కానీ గొర్రెలు మేకలు కానీ సరిగ్గా తినకుండా ఉండడం, నల్ల కప్పు వేసుకొని నలతగా ఉండడం, నెమరు సరిగ్గా వేయకుండా ఉండడం, పొట్ట ఉబ్బరంగా ఉండడం, పేడలో మార్పు ఉండడం, పాలు క్రమక్రమంగా తగ్గిపోవడం, గొర్రెలు మేకలైతే ఆశించిన విధంగా బరువు పెరగకపోవడం. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఉన్న పశువుల్ని కానీ జీవాలను కానీ ప్రతి రైతు కనీసం నెలకొక్కసారైనా వారి పశువుల్లో గొర్రెలు మేకల్లో గమనించడం అనేది జరుగుతుంది. వెంటనే డబ్బులు ఖర్చు పెట్టి liver tonic కొనుగోలు చేసి దాంతో చికిత్స చేయడం చేస్తూ ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉన్న సందర్భాల్లో వాడే లివర్ టానిక్ను డివార్మింగ్ చేసిన తర్వాత కూడా వాడుతుంటారు. అదేవిధంగా పశువులు, గొర్రెలు, మేకలు ఒత్తిడికి గురైన సందర్భాల్లో కూడా ఈ లివర్ టానిక్లు తరచుగా వాడుతూనే ఉంటారు. liver tonic గురించి ప్రతి రైతుకు, గొర్రెలు మేకల పెంపకందారులకు తెలుసు. డబ్బులు ఖర్చు పెట్టి లివర్ టానిక్ను మందుల షాపులో కొనే బదులు రైతులు ఇంట్లోనే స్వయంగా తయారు చేసుకునే అవకాశం ఉంది. తయారీకి ప్రతి రైతు ఇంట్లో దొరికే ఈ మూడు వస్తువులు చాలు. ఆ మూడు వస్తువుల విషయానికి వస్తే ఉల్లిపాయలు ఒక రెండు వందల గ్రాములు, బెల్లం ఒక రెండు వందల గ్రాములు, నిమ్మకాయలు నాలుగు. ఈ మూడు ఐటమ్స్ ప్రతి రైతు ఇంట్లో దొరుకుతూనే ఉంటాయి. సరే, ఈ మూడు వస్తువులతో liver tonic ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఉల్లిపాయల్ని రెండు వందల గ్రాములు తీసుకొని దానిపైన పొట్టు తీసి ముక్కలు చేసి మిక్సీలో వేసి రసం తీయాలి. రెండు వందల గ్రాముల బెల్లాన్ని నీళ్ళల్లో కలిపి ద్రవ రూపంలోకి తీసుకురావాలి. నాలుగు నిమ్మకాయలను కోసి వాటి రసాన్ని విడిగా ఉంచుకోవాలి. ఈ మూడింటి రసాన్ని అర లీటర్ నీళ్ళలో కలిపి ప్రతి పశువుకు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తాగించాలి. గొర్రెలకైతేనేమో కొంచెం తక్కువ మోతాదులో తాగించాల్సిన అవసరం ఉంటుంది. మూడు వస్తువులతో పాటు ఉసిరికాయలు పదిహేను నుంచి యాభై గ్రాములు, సోంపు అదొక పదిహేను నుంచి యాభై గ్రాములు, ఈ రెండింటిని పౌడర్ చేసి ఇప్పుడు చెప్పుకున్న మిశ్రమంతో కలిపి కూడా తాగిస్తే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. దీన్ని అన్ని వయసుల పశువులకు వాడచ్చు. ఒక చూడి పశువులకు వాడేప్పుడు మాత్రం బెల్లం పరిమాణం తగ్గించాలి. యాభై నుంచి వంద గ్రాములు వాడితే సరిపోతుంది. ఈ మందు వాడడం వల్ల ఎట్లాంటి side effects ఉండవు, రియాక్షన్స్ ఉండవు.
ఏదో అవుతుందని బాధపడాల్సిన పని ఉండదు. ఏ రోజుకు ఆ రోజు మాత్రం ఈ మందును తయారు చేసుకొని వాడాల్సి ఉంటుంది. మందు వాడిన తర్వాత కాలేయం ఉత్తేజితమవుతుంది. తద్వారా పశువులు జీవాల్లో ఆకలి పెరుగుతుంది, నెమరు వేయడం పెరుగుతుంది, జీర్ణకోశ వ్యవస్థ చాలా బాగుంటుంది. ఆటోమేటిక్గా పాల దిగుబడి, గొర్రెలు మేకల్లో శరీర బరువు పెరగడం అనేది మీరు గమనిస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతాంగం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి లివర్ టానిక్ల వైపు వెళ్లకుండా చెప్పిన ఇంట్లో దొరికే వస్తువులతోనే liver tonic తయారు చేసుకొని వాడండి. ఫలితాల్ని ఒక్కసారి పరిశీలించండి. మీరు వాడిన తర్వాత రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేస్తే ఇతర రైతులు కూడా దీన్ని ఆచరించే అవకాశం ఉంటుందని గమనించండి. అందరికీ ధన్యవాదాలు.